పెదవేగి మండలంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని చర్చిల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. సోమవారం రాత్రి న్యాయంపల్లి గ్రామంలో గల నూతన యెరూషలేం ప్రార్థనా మందిరంలో చర్చి వార్షికోత్సవంతో పాటు సెమీ క్రిస్మస్ వేడుకలను పాస్టర్ సిహెచ్ జెర్మియా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో పలువురు పాస్టర్లు పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని అందించారు. పలు గ్రామాలకు చెందిన విశ్వాసులు అధిక సంఖ్యలో ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు doctor Babu, Joseph, Wilson, Sukumar, Anand Paul, Mark, Siloman తదితరులు వాక్యోపదేశం చేశారు.
ఈ మొదటి తారీఖు నూతన యెరూషలేము ప్రార్థన మందిరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మందిర ప్రతిష్ఠ వార్షికోత్సవం, అలాగే సెమీ క్రిస్మస్ పండుగ కూడి వచ్చినటువంటి సేవకులకు, ఆయా ప్రాంతాల సంఘాలకు ప్రభు పేరట మా యొక్క కుటుంబం తరపున, నూతన యెరూషలేము ప్రార్థనా మందిరం తరపున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యేసు క్రీస్తు వారు పుట్టి 2025వ సంవత్సరం యొక్క డిసెంబర్ మాసంలో ఆయన యొక్క జన్మదిన మహోత్సవాన్ని మరి జరుపుకోవడానికి దేవుడి కృపను బట్టి మరి ప్రత్యేకంగా ఆ దేవాదేవునికి వందనాలు స్వీకరిస్తున్నాను.
ప్రతిష్ఠిత వార్షికోత్సవానికి వచ్చిన, అలాగే సెమీ ప్రార్థనకు వచ్చిన మీ అందరూ కూడా మా యొక్క నూతన యెరూషలేము ప్రార్థనా మందిర సంఘం తరపున, మా కుటుంబం తరపున ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే పెదవేగి మండలం దైవ సేవకులు, సేవకురాండ్లకు నా వందనాలు. అలాగే ఏలూరు నుంచి వచ్చినటువంటి మా ప్రియులు మరి శ్యామ్ సుందరయ్య గారికి కూడా వందనాలు. ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బంధువులు, అలాగే స్నేహితులు, కుటుంబీకులు అందరూ కూడా ప్రభు పేరట నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
కాదు, ఆయన లోక రక్షకుడు కాబట్టి ఆయన జన్మదినాన్ని ఈ విధంగా మనందరం కొనియాడటం ఎంతో సంతోషం, ఆనందం, అలాగే మనందరికీ కూడా ఎంతో దీవెన. కాబట్టి దేవుడు ప్రతి కుటుంబాన్ని బలపరచునుగాక.